A P intelligence మాజీ చీఫ్ PSR Anjaneyulu కాసేపట్లో సీఐడి కోర్టులో హాజరుపరచనున్నారు. సీఐడి విచారణ ముగిసిన తర్వాత ఆయన్ని ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అక్కడ వైద్య పరీక్షల అనంతరం సీఐడి అధికారులు కోర్టుకు తరలించారు. ముంబై నటి జత్వానీ కేసులో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఆయన్ను అరెస్ట్ చేసింది సీఐడి. జత్వానీ కేసు వ్యవహారంలో విజయవాడలోని సీఐడి కార్యాలయంలో ఆయన్ని లోతుగా విచారించారు. ఉదయం నుంచి ఏడు గంటల పాటు సీఐడి అధికారులు విచారణ కొనసాగింది. మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
నటి జత్వానీ కేసుకు సంబంధించి మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏదైతే PSR ఆంజనేయులు నిన్న పోలీసులు.
చీఫ్ ఏదైతే PSR ఆంజనేయులు నిన్న పోలీసులు హైదరాబాద్ లో అరెస్ట్ చేసిన తర్వాత నేరుగా సిఐడి కార్యాలయానికి తీసుకురావడం జరిగింది. నిన్న ఐదు గంటల పాటు ఆయన్ని విచారించారు. అయితే నిన్న సాయంత్రం విచారణ పూర్తయిన తర్వాత రాత్రి అంతా కూడా సిఐడి కార్యాలయంలోనే PSR ఆంజనేయుల్ని ఉంచడం జరిగింది. ఈ రోజు ఉదయమే ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలన్నీ కూడా నిర్వహించిన తర్వాత కొద్దిసేపటి క్రితమే కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. జడ్జి ముందు PSR ఆంజనేయుల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఆ వాదనలు కూడా ప్రారంభమయ్యాయి. రిమాండ్ రిపోర్ట్ అంతా కూడా సిద్ధం చేసిన తర్వాత రిమాండ్ ఇవ్వాలంటూ కూడా ప్రభుత్వం తరపు న్యాయవాదులు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి తన వాదనలు తానే వినిపించుకుంటానంటూ కూడా PSR ఆంజనేయులు ఇప్పటికే కోర్టు ముందు చెప్పినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి వాదనలు చాలా హాటాట్గా జరుగుతున్న పరిస్థితి కూడా కోర్టులో జరుగుతుంది. అయితే ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా ఏదైతే నటి జత్వానిని ముంబై నుంచి ఇక్కడికి తీసుకొచ్చారో ఈ కేసుకు సంబంధించి గతంలోనే మరొక ఇద్దరు ఐపీఎస్ అధికారులకు సంబంధించి కూడా ఈ కేసు నమోదైంది. వాళ్ళని ఇప్పటికే ప్రభుత్వం సస్పెండ్ అయింది సస్పెండ్ చేసింది. వాళ్ళు కోర్టులో అప్రోచ్ అయ్యారు, వాళ్ళకి ముందస్తు బెయిల్ వచ్చింది. అయితే ఈ కేసుకు సంబంధించి ఏ టూగా PSR ఆంజనేయుల్ని సిఐడి పోలీసులు చేర్చారు కాబట్టి PSR ఆంజనేయుల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది.
okay
దానికి సంబంధించి విచారణ చేశారు. ఐదు గంటల పాటు ఎవరు ఈ ఈ నటి జత్వానికి సంబంధించి ఈ అరెస్ట్ చేయాలని, కేసు నమోదు చేయాలని ఎవరైనా ప్రోద్బలించారా, లేదంటే ఎవరు దీని వెనుకున్నారనే దానికి సంబంధించి కూడా వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అనేక ప్రశ్నలు సిఎస్ఆర్ ఆంజనేయుల ముందు సిఐడి అధికారులు ఉంచడం జరిగింది. ప్రత్యేకంగా అడిషనల్ డిఐజీ ప్రవీణ్ వచ్చి ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్ కూడా చేసినటువంటి పరిస్థితి. మొత్తం ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం అయితే కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు.
okay
అటు ప్రభుత్వం తరపు అలాగే ఇటు సిఎస్ఆర్ ఆంజనేయుల తరపు ఇద్దరు కూడా వాదనలు అనేవి చాలా వేడిగా జరుగుతున్న పరిస్థితి ప్రస్తుతం కోర్టులో కనిపిస్తుంది.
thank you Durga.